Welcome to iDream, it's me Anusha Kumal. ఇవాళ మన గెస్ట్ డాక్టర్ మాధవి గారు, Nizam college professor and motivational speaker. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్. మేడం, మీరు ఎలాగూ చాలా మంది పిల్లల్ని చూస్తూ ఉంటారు కదా, సో ఈ పిల్లల మధ్యలో ఏమవుతుందంటే ఫ్రెండ్స్ మధ్యలో కొందరు టాక్సిక్ ఉంటారు, కొందరు అబ్యూజివ్గా ఉంటారు.
హ్మ్.
సో వీళ్ళు వాళ్ళతో సఫర్ అవుతూ ఉంటారు, మింగిల్ కాలేరు, మింగిల్ కాకుండా ఉందాము అని అవాయిడ్ కూడా చేయలేరు.
చేయలేరు.
సో పేరెంట్స్కి కంప్లీట్ కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు, అరే నేను అలా అనుకున్నాను, ఇలా ఇలా.
రైట్. యాహ్!
ఒకళ్ళు ఉండడం అయితే సాధ్యం కాదు.
కాదు.
మరి వాళ్ళని ఎట్లా డీల్ చేస్తే బెటర్ ఆ పిల్లలకి?
రైట్. టాక్సిక్ రిలేషన్‌షిప్స్ అన్నవి అవి కూడా హై రైజ్‌లో ఉన్నాయి ఇప్పుడు పిల్లల మధ్యలో. ఓకే. అసలు టాక్సిక్ రిలేషన్‌షిప్స్ అంటే ఏంటి? Okay. What amounts to toxic? ఆ తర్వాత అబ్యూజివ్ అంటే ఏంటి? Right. So, toxic relationship is ఆహ్, ఏ ఏమంటామంటే మనము ఏ రిలేషన్‌షిప్‌లో అయినా ఓకే. అది మనకి తెలియకుండానే ఎదుటి వాళ్ళు మనలో ఉండేదాన్ని లాగేయడం కానీ, మనల్ని తగ్గించి చూడటం కానీ, లేకపోతే ఒక పని మనం చేయడానికి వెళ్తే దాన్ని కిందకి లాగడం కానీ, లేదా మన వెనకాల మన గురించి చెప్పటం కానీ, ఓకే. ఆహ్, ఇవన్నీ టాక్సిక్ ఆహ్, ఆహ్, అలవాట్ల కిందకి వస్తాయి. ఇవన్నీ ఏం చేస్తాయంటే over a period of time A ఆహ్, స్టూడెంట్ అయితే దానికి గురవుతాడో వాళ్ళలో వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది. వాళ్ళకి ఆత్మ న్యూనతా భావం ఎక్కువగా అయిపోతూ ఉంటుంది. ఆ తర్వాత నెమ్మదిగా ఇలా అయిన తర్వాత ది ఇదే ఇంకో స్థాయికి వెళ్ళిందనుకోండి. ఇంకో స్థాయికి అనంటే ఆహ్, ఆహ్, అదేంటి మొహం మీదే మనల్ని తిట్టడం. ఓకే. మొహం మీదే మనల్ని తగ్గించేయటం. అందరి మధ్యలో మనల్ని చులకన చేయటము. రైట్? అది ఇంకొంచెం స్థాయికి పెరిగి కొట్టడం వరకు, అలాంటి వాటి వరకు వెళ్ళిందనుకోండి. ఫిజికల్‌గా కానీ, ఎమోషనల్‌గా కానీ మనల్ని బాగా దాన్ని హరాస్ చేశారనుకోండి. అది అబ్యూజివ్ ఆహ్, రిలేషన్‌షిప్‌గా అనంటారు.
ఓకే.
ఓకే. సో, ఇంతకుముందు మనము ఆహ్, ఒక వీడియోలో చూసాం మనం. పిల్లల్లో ఆహ్, రిలేషన్‌షిప్స్, ఫ్రెండ్‌షిప్స్ ఎలా ఉంటున్నాయి? ఏమవుతున్నాయి అని. అప్పుడు నా వీడియోలో నేను చెప్పాను. బావున్నంత కాలం పిల్లలంతా బానే ఉంటారు. ఓకే. ఎప్పుడైతే వాళ్ళలో డిఫరెన్సెస్ రావడం మొదలు పెడతాయో అప్పుడు అవన్నీ ఇంకో రకంగా దారి తీస్తాయి అని. వాటిల్లో ఒక భాగమే మనం ఇది టాక్సిక్ రిలేషన్‌షిప్స్ గురించి కూడా ఆలోచించాలి.
ఓకే.
ఏమవుతుందంటే పిల్లల్లో కాంపిటీషన్స్ ఉంటాయి. ఓకే. కొంతమంది పిల్లలకి స్వతహాగానే అలవాటు ఉంటుంది. రైట్? ఆహ్, ఆ కాంపిటీటివ్ నేచర్ బాగా పెరిగినప్పుడు మనకన్నా ఇంకొక వాడు చాలా బాగా చేస్తున్నాడనుకోండి, రెండు రకాలుగా మనం దాన్ని ఓవర్‌కమ్ చేయొచ్చు. ఒకటి ఏంటంటే వా వాడు బాగా చేస్ బాగా చేస్తున్నాడని ఇన్‌స్పైర్ అయ్యి మనం కూడా చాలా హార్డ్ వర్క్ చేసి వ అక్కడికి రీచ్ అవ్వడానికి ఒక ప్రయత్నం. ఓకే. అది కూడా అది అది చేయ చేయకుండా ఓకే.
వాళ్ళని తగ్గించి చూపిస్తే నేను పెరుగుతాను అని అనుకునే ఒక మనస్తత్వం ఏదైతే ఉంటుందో, ఇలాంటి మనస్తత్వం ఉన్నప్పుడు అలాంటి టాక్సిక్ బిహేవియర్స్కి దారితీస్తుందన్నమాట.
హ్మ్.
సో వీళ్ళు ఎలా చేస్తారు అని అంటే, మనం ఏదైనా నలుగురిలో మాట్లాడితే మనల్ని ఇది తప్పు అని ప్రూవ్ చేయడానికి ట్రై చేస్తారు, లేదా పది మంది మధ్యలో మనల్ని హేళన చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, వెక్కిరించడం కానీ, అదే నీకు ఇది కూడా రాదా, ఇది చేయకపోతే నువ్వు ఎందుకు పనికొస్తావు,
హ్మ్. హ్మ్.
ఓకే, ఇలాంటివి చేయటము. ఆ తర్వాత ఎక్కువ చనువు తీసుకుంటూ ఉండటము, మనల్ని అడగకుండా మన వస్తువులు వాడేయటము.
హ్మ్.
ఓకే, ఇదేంటి ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటే మనల్ని తప్పుగా చూపించడం, చిత్రీకరించి.
హ్మ్.
ఓకే, మన ఆలోచన విధానం బాగాలేదనో, లేకపోతే నువ్వు ఇలాంటివి చేస్తున్నావు కాబట్టి అందరి మధ్యలో నిన్ను నేను ఏదైనా తప్పుగా చూపిస్తానను, ఇవన్నీ టాక్సిక్ బిహేవియర్స్ కింద వస్తాయమ్మా.
ఓకే.
అండ్ ఈ మధ్య కాలంలో స్టూడెంట్స్లో ఇది కూడా బాగా పెరిగింది.
హ్మ్.
మరి స్టార్టింగ్లోనేమో చనువుగా ఉంటారు, ఆ చనువు కొద్దీ అన్నీ షేర్ చేసుకుంటారు, అన్నీ మాట్లాడుకుంటారు.
హ్మ్. హ్మ్.
సో ఎవరు ఎలాంటి మనస్తత్వంలో ఉన్నారో తెలియదు మనకు.
హ్మ్.
టాక్సిక్ బిహేవియర్ ఐడెంటిఫై చేయడానికి ఇంకొక you know మంచి హింట్ ఏంటి అని అంటే, నోటీస్ చేయండి మీరు, ఈ టాక్సిక్ బిహేవియర్ ఉన్న అదేంటి ఎవరైతే పిల్లలు కానీ ఉంటారో వాళ్ళు మనతో ఎక్కువగా మంచిగా ఉండే ప్రయత్నం చేస్తారు,
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
ఎక్కువగా మంచిగా ఉండే ప్రయత్నం చేస్తారు. వద్దన్నా మనకి హెల్ప్ చేయడానికి వస్తారు, లేకపోతే మరేం పర్వాలేదు నేనే కదా, నీకు ఏమైనా ఇబ్బంది ఉంటే నేను ఎవరికీ చెప్పను అని చెప్పి ఎక్కువ చనువు తీసుకొని మనతో మన విషయాలన్నీ తెలుసుకునే దీంట్లో ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, మన గురించి కన్సర్న్ ఉండి మన గురించి తెలుసుకోవడం వేరు, కానీ ఇవన్నీ తర్వాత ఉపయోగపడతాయి, దీన్ని వాడుకోవడం కోసం చేయడం వేరు.
హ్మ్. హ్మ్.
ఓకే, సో మాటలతో కానీ ఇలాంటి కాంపిటీషన్లో టాక్సిక్ బిహేవియర్ ఉంది అనుకోండి, ఒక స్థాయి తర్వాత నీ గురించి నాకు తెలిసింది అని పక్కకు వచ్చేస్తాం.
అవును.
కానీ అప్పుడప్పుడు ఏమవుతుందంటే ఈ టాక్సిక్ బిహేవియర్స్ వేరే రిలేషన్షిప్లో కూడా వెళ్ళిపోతూ ఉంటాయి.
హుహు.
ఏమైపోతుందంటే దీంట్లో మనం ఇప్పుడు అనుకున్నట్టుగా పిల్లలు చాలామంది హాస్టల్స్లో ఉండడం కానీ, లేకపోతే ఏదైనా కొత్తగా కాలేజ్లో జాయిన్ అయిన తర్వాత అందరూ నన్ను యాక్సెప్ట్ చేయాలనో, నేను అందరితో బాగా మాట్లాడుతున్నాను అని అనిపించుకోవడం కోసమనో, ఓకే, కలవడం మొదలు పెడతారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొకటి మన family background, personal background, social background కూడా కొన్నిసార్లు వీటికి ఏంటంటే పెంచుతూ ఉంటుంది.
హ్మ్.
ఎలా అనంటే ఒకవేళ పిల్లలకి ఇళ్లల్లో యాక్సెప్టెన్స్ లేదనుకోండి, లైక్ తల్లిదండ్రులు కలిసి ఉండట్లేదు, లేకపోతే టైం ఇవ్వట్లేదు, ఓకే, టైం ఇవ్వకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఈ ఈ మధ్య కాలంలో.
ఓకే. హ్మ్.
లేదా అమ్మా నాన్న వాళ్ళు కనుక్కోవట్లేదు మనం ఎలా ఉంటున్నాము, మనకేం కావాలి, ఓకే, అలాంటివన్నీ కనుక్కోవట్లేదు.
హ్మ్.
లేదా పిల్లల్లో వాళ్ళు ఇచ్చింది సరిపోక ఇది కాదు నాకు ఇంకా నన్నే చూస్తూ ఉండాలి అన్న ఒక అదేంటి ఫీలింగ్ కూడా పిల్లల్లో ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
ఎస్పెషల్లీ ఎదిగే ఏజ్లో అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ అది అది it it's like you know it's hormonal change. Okay, నార్మల్గానే వస్తుంది, న్యాచురల్గానే ఏమొస్తుంది అని అంటే నన్ను యాక్సెప్ట్ చేయాలి, నేను బాగున్నానని చెప్పాలి, రైట్?
నార్మల్‌గానే వస్తుంది వాళ్ళలో. ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి ఇంట్లో.
హ్మ్.
ఇవన్నీ మనం ఎలా అంటారంటే ఇవన్నీ న్యాచురల్గా ఉండేవే, it's okay, నువ్వు అంతగా ఇది అవ్వకు అని అని మనం ఎప్పటికప్పుడు ఆపేస్తాం.
హ్మ్.
అది కాకుండా కొద్దిగా ఎక్కువగా ఇవ్వడం మొదలు పెట్టారనుకోండి, వెంటనే ఓపెన్ అప్ అయిపోయి మనం అన్నీ చెప్పడం మొదలు పెడతాం, అట్రాక్ట్ కూడా అవుతారు, అన్నీ చెప్పడం మొదలు పెడతాం.
కొంత అట్రాక్ట్ కూడా అవుతారు వాళ్ళు. అవును. హ్మ్.
ఇదేమవుతుంది, బా స్టార్టింగ్ అంతా బాగానే తీసుకుంటారు, తర్వాత దీన్నంతా వేరే రకంగా వాడడం మొదలు పెడతారు.
హ్మ్. ఓకే.
ఇవన్నీ వాటిని టాక్సిక్ బిహేవియర్స్ అని అంటారు.
సో, పేరెంట్స్ ఆహ్, అలా ఎళ్ళకుండా పిల్లలకి ఎలాంటి సూచనలు చేస్తే బెటర్ ముందు నుంచే?
ఇది ఎప్పటికప్పుడు సిచ్యువేషన్ని బట్టి మనము స్టెప్ తీసుకోవాలి.
హ్మ్.
ఇప్పటి నుంచే మనం ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పేది కాదు.
హ్మ్. ఓకే.
అయితే మనం ఏమంటామంటే ఎప్పటికప్పుడు మైండ్ఫుల్గా అలర్ట్గా అసలు వాళ్ళతో ఏం జరుగుతుంది, ఓకే, కాలేజ్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి, కాలేజ్లో వాళ్ళు అంటే వాళ్ళ వాళ్ళకి ఫ్రెండ్స్ ఎవరున్నారు, నీకు వీళ్ళున్నారా, అలా కాదు, కూర్చోపెట్టుకొని మనం ఏంటంటే కేర్ తీసుకొని, అందుకే అని అంటారు ఈ ఏజ్కి వచ్చిన తర్వాత అమ్మాయిలతో తల్లి ఎక్కువసేపు గడుపుతుంది, అబ్బాయిలతో తండ్రి ఎక్కువసేపు గడుపుతాడు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, అది కొంచెం మనం గడపాలి, ఒక క్వాలిటీ టైం ఇవ్వాలి, ఏం జరుగుతుందో కనుక్కుంటూ ఉండాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
అడపా తడప ఓకే కాలేజ్లో ఉన్నప్పుడు కానీ ఆ తర్వాత కానీ వాళ్ళు ఎక్కడికైనా వెళ్తున్నారా, లేకపోతే వాళ్ళ మీకు ఎలా జరుగుతుంది, క్లాసెస్ ఎలా అవుతున్నాయి, మీ ఫ్రెండ్స్ అంతా కలిసి ఎక్కడికో వెళ్తా అన్నారు, ఏం జరిగింది, ఎలా ఉండింది, ఇలా న్యాచురల్గా ఏంటంటే పిల్లల దగ్గర నుంచి ఇన్పుట్స్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇన్పుట్స్ తీసుకొని అది అసలు ఏ దిశగా వెళ్తుంది, ఇది అంతా బాగానే ఉందా లేదా గమనించుకుంటూ ఉండాలి.
హుహు. గమనించుకుంటూ ఉండాలి. ఓకే. హ్మ్.
చాలా మైండ్ఫుల్ టాక్ అనేది ఈ ఏజ్కి చాలా అవసరము.
హ్మ్.
ఆ తర్వాత ముందు నుంచే ఎక్కువగా అంటే మనం చెప్పినట్టు అందంతో పాటు గుణము, ఓకే, ఇవి మారల్ వాల్యూస్ ఫస్ట్ నేర్పించి అవి ఆ తర్వాత ఇలా గమనించుకుంటూ ఉండడము, దానికి హెల్ప్ చేస్తూ ఉండడము, this is one thing that will set అమ్మా.
ఓకే. మోరల్ వాల్యూస్ నేర్పించాలంటారు. హ్మ్. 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 Okay.
Yeah, right.
Right. Thank you very much ma'am.